హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా నెలలు అయిందని చెప్పాను కదా మధ్యలో వీడియోస్ చేయక, మళ్ళీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. విజయవాడలో నేను ఎలా ఉంటాను, ఏం వర్క్ చేస్తాను, ఆ డీటెయిల్స్ అన్నీ చూశారు కదా. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంటి దగ్గర వ్లాగ్ అనమాట. ఇక్కడ ఎలా ఉంటాను, ఏం చేస్తాను, ఈ డీటెయిల్స్ అన్నీ కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. వీడియో అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా పల్లెటూరులో అంటే మనం నిద్ర లేవగానే మంచి మంచి ఫీల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే ఎండ అయితే స్టార్ట్ అవుతుంది మెల్లిమెల్లిగా. సిటీలో ఏంటంటే ఇంకా లేవగానే బస్సులు, లారీలు, సౌండ్స్ ఇంకంతే అనమాట. ఇంకా సిటీ అలా, పల్లెటూరు అంటే ఇలానే ఉంటుంది. ఇంకా ఎక్కడ అలవాట్లు అక్కడే ఉంటాయి కాబట్టి ఇంకా దాని గురించి డిస్కషన్ అనవసరం మనం. ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. చూశారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం అయితే. పొద్దున్నే లేవగానే పక్షులు సౌండ్స్ భలేగా అనిపిస్తుంది ఆ ఫీల్. ఇంకెక్కడ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. అంటే మార్నింగే లేసాను. మార్నింగ్ లేచి బయట ఊకి చల్లి బెడ్షీట్లు అవన్నీ మడతేసి అంట్లు బయటేసి కడిగి అవన్నీ వర్క్స్ అన్నీ చేశాను. ఇంకా తర్వాత మీకు వీడియో స్టార్ట్ చేద్దామనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంట్లు అవన్నీ కడిగిన తర్వాత పైప్ వేసాను. అంటే మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ అంటే కొన్ని నెలలు ఒక 3-4 నెలలు వీడియోస్ చేయలేదని చెప్పాను కదా. ఇంకప్పుడు ఆ మూమెంట్లో అయితే నాన్నగారు బోర్ వేయించారనమాట. ఇంతకుముందు అంటే బోర్ లేదు, కొత్తగా రీసెంట్గా వేయించారు. ఎందుకంటే వాటర్కి ఇబ్బంది అవుతుంది కదా. మనం ఉదయం లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు వాటర్తో మనకి ఎంతో పని ఉంటుంది. అంట్లని, బట్టలని, స్నానాలని, ప్రతి ఒక్క పనికి మనం నీళ్ళు అనేది వాడాలి, తప్పదు. నీళ్ళు లేకపోతే మనకి కష్టమవుతుంది కదా. ఇంక అందుకని బోర్ అయితే వేయించారు. ఇంకా మార్నింగ్ లేవగానే అంట్లు అవన్నీ కడిగేసిన తర్వాత డైలీ మోటార్ వేస్తాను అనమాట. వేసి వాష్రూమ్స్లలో టబ్బులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నింపేసి పెడతాను. ఇంకా అట్లా అనమాట. ఇంకా నా బ్యాక్గ్రౌండ్లో చెట్టు కనిపిస్తుంది కదా నా వెనక. ఇంతకుముందు జాన్ చెట్టు చూశారు కదా పాత వీడియోస్లలో, మా జాన్ చెట్టు జాంకాయలు అనేసి వీడియో తీశాను కదా. ఒకవేళ చూడకపోతే నా పాత వీడియోస్లలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. ఇంక ఇప్పుడు జాన్ చెట్టు మీదనే సొరతీగ వచ్చిందనమాట. అంటే సొర చెట్టు వేస్తాం కదా, అది తీగలు తీగలు పారుతుంది కదా సొరతీగ. ఇంకట్లా జాన్ చెట్టు అంతా పాకేసింది. అసలు జాన్ చెట్టే కాదు, పైన రేకుల మీద డాబా మీదకి వెళ్ళిపోయింది. నేను ఒకరోజు స్పెషల్గా సొరతీగ మొత్తం వీడియో తీసి మీకు చూపిస్తాను క్లియర్గా. కానీ భలే కాస్తున్నాయి ఫుల్గా సొరకాయలు అయితే. 3-4 నెలల నుంచి బాగా కాస్తున్నాయి. బట్ ఇప్పుడే కొంచెం ఈ నెల నుంచి తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా తీగ అనేది ఒక పక్క పెరుగుతుంది, పచ్చగా బాగుంది, ఒక పక్క ఏమో ఎండిపోతున్నాయి ఆకులు. మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా కాయలు కాసాయి, చాలా మందికి ఇచ్చాము, అందరికీ ఇచ్చాము. అట్లా బాగుంటుంది. ఎందుకంటే చెట్టు ఉందనేసి మనమే మొత్తం తినేయలేము కదా, ఇంక అందరికి ఇచ్చాము. అట్లా అలా షేర్ చేసుకొని తింటే ఇచ్చినందుకు వాళ్ళు హ్యాపీ తినడానికి, ఇంకా మనకి సర్లే మనం తినకపోయినా అందరికి ఇచ్చామని మనకి అనిపిస్తుంది. మనం మాత్రం ఎన్నెన్ని తింటామో, ఒకటంటే తినగలము, అన్ని కాయలు కాస్తే మనం తినలేం కదా. మనం తిన్నప్పుడు అందరికీ ఇస్తే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా చెట్టు కాయలంటే వాళ్ళకి బాగుంటుంది. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంట్లో పైప్ వేసి అవన్నీ నీళ్ళు పట్టేశాను కదా, అదంతా క్లీన్ చేశాను కదా, ఇంకా అక్కడ నీళ్ళు ఆగుతాయి కదా, ఇంకా నీళ్ళు ఆగినాయి చీపురుతో మొత్తం బయటికి కొట్టేస్తున్నాను. అదొకటి. ఇంకా సొరతీగ కదా, పూలు, జామ చెట్టు ఆకులు అవన్నీ పడతా ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా ఇంట్లో చెట్టు ఉందంటే పడుతూనే ఉంటాయి. ఇంకా అట్లా ఇంకా నీళ్ళు పట్టేసి ఆ ఆకులు అవన్నీ బయట పడేస్తున్నాను. పొద్దున్నే లేవగానే ఇంటి ముందు అదంతా ఊడ్చి చల్లాను. ఇంకా చల్లిన తర్వాత మళ్ళీ వాటర్ అవన్నీ కొట్టేస్తున్నాను, ఎందుకంటే ముగ్గు వేస్తాను. ముగ్గు వేయడానికి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. అలాగే వీడియో ఎప్పుడైనా నేను పెట్టగానే వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే నేను ఏం మాట్లాడుతున్నాను, డీటెయిల్స్ ఏం మీతో షేర్ చేసుకున్నాను, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అవన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. సగం వీడియో చూసి వదిలేస్తే మీకు క్లారిటీగా ఉండదు కదా. ఇంక అట్లా ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసి ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తున్నాను. అంటే ఇంతకుముందు వేయకపోయేదాన్ని, ఎప్పుడు పెళ్ళికి ముందు అయితే అప్పుడు డైలీ వేసేదాన్ని. ఇంకా పెళ్ళయింది, విజయవాడ వెళ్ళిపోయాము, ఇంకా గ్యాప్ వచ్చింది కదా, ఇంకా మానేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ముగ్గు వేద్దామనేసి వేస్తున్నాను. అంటే 3-4 నెలలు అయింది కదా వచ్చి, వేయలేదు. కానీ మొన్న సంక్రాంతికి ముగ్గులు రంగులు కొన్నానమాట, పండగ రోజు ఇంటి ముందు వేద్దామని. ఇంకా కొన్న కాడ నుంచి కొన్ని రంగులు అవన్నీ మిగిలిపోయాయి. సరే వేస్ట్ చేయడం ఎందుకు, పడేయడం ఎందుకు, డైలీ వేస్తే ఇంటి ముందు ముగ్గు అలా ఉంటుంది కదా అని. కొంచెంమంది ఏం చేస్తారంటే రంగులు దాచిపెట్టుకుంటారు, సరే వచ్చే సంవత్సరం పనికొత్తాయి కదా అనేసి దాచిపెట్టుకుంటారు. ఇంకా నేను దాచిపెట్టడం ఎందుకులే, కొన్ని కలర్సే కదా, కొన్ని డైలీ కొంచెం వేస్తే అయిపోతాయి కదా అనేసి అన్న ఉద్దేశంతో ముగ్గు అయితే వేస్తున్నాను. ఎంత ముగ్గు వేసినా కానీ ఇంకా తిరుగుతూనే ఉంటాయి కదా ఆటోలని, బైక్లని, విలేజ్ కాబట్టి గేదెలు అవన్నీ తిరుగుతుంటాయి, పిల్లలు పెద్దోళ్ళు ఇంకా నడుస్తూనే ఉంటారు. ఇంకా రోడ్డు మీద ముగ్గు అనేది మనకి ఉండదు, ఇంకా తప్పదు. కాకపోతే ముగ్గున్నా లేకపోయినా కానీ మనము ఇంటి ముందు వేసుకుంటే మనకు ఒక హ్యాపీ ఉంటుంది అనమాట. మన ఇంటి ముందు మనం ముగ్గు వేసుకున్నామనే ఫీల్ ఉంటుంది. ఇంకా ముగ్గు వేసిన తర్వాత అది చెరిగిపోయినా ఇంక మనం ఇబ్బంది ఏమి ఉండదు. ముగ్గు అన్నాక చెరిగిపోద్ది, కాకపోతే మనం వేసుకున్నామా లేదా అన్నదే మనం ఆలోచిస్తాము, ఇంక అట్లా అనమాట. అందుకని ఒక ముగ్గు అయితే వేశాను, కలర్స్ కూడా వేశాను. ఒకసారి చూడండి ఎలా ఉందో నేను వేసిన ముగ్గు. ఆల్రెడీ నేను అట్లా వేసాను, వేసి ఇంట్లోకి వెళ్ళి వచ్చేసరికి ఆల్రెడీ ఒక బైక్ అనేది తొక్కేసుకొని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా చుట్టూ చూసారు కదా, ఇంకా మధ్యలో ఖాళీ ప్లేస్ వదిలేసాను. వాటికి కూడా కలర్స్ వేస్తే సూపర్ ఉండేది. కాకపోతే నేను మిడిల్లో వేసి ఇంకా నార్మల్గా వేసి సైడ్లు అలా వేసేసి వదిలేసాను, ఎందుకంటే ఇంకా అవన్నీ వేసే ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంక అందుకని మిడిల్లో వరకు వేసి ఖాళీ అంతా వదిలిపెట్టేశాను. నా ముగ్గుని మీకు నచ్చితే లైక్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చూసారు కదా, ఇంకా మంచు ఇంకా వదలలేదు. ఇప్పుడు కాదు కానీ మొన్న ఒక రోజు అయితే 2-3 డేస్ ఫుల్ మంచు పడింది. అప్పుడు నా దగ్గర ఫోన్ లేక నేను వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే కొంచెం ఎండ వెళ్తుంది, ఇంకా ఎవరి పనులకు వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇలా ఉంటుంది పల్లెటూరు వాతావరణం అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Yamuna Vijayawada.
హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంకా ఇప్పుడే పనులన్నీ కంప్లీట్ చేసుకొని మంచిగా టీ తాగుతున్నాను. హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయాడు, డాడీ వర్క్కి వెళ్ళిపోయాడు, నాయనమ్మ కూడా బయటికి వెళ్ళింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకెవ్వరూ లేరు. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసి ఇప్పుడే ప్రశాంతంగా టీ తాగుతున్నాను. అలాగే 2 చెద్దర్లు కూడా ఉతికేసాను. అంటే డైలీ 2 చెద్దర్లు అయితే ఉతుకుతున్నాను. ఇంకా ఉతికేసి మంచిగా ఇప్పుడైతే ప్రశాంతంగా టీ తాగుతున్నాను. నాకు నచ్చిన టైం అంటూ ఉంటే ప్రశాంతంగా టీ తాగడమే. రోజు 2 సార్లు అయితే కంపల్సరీ టీ తాగుతాను. మార్నింగ్ ఒకసారి తాగుతాను, ఈవినింగ్ ఒకసారి తాగుతాను. తాగాలనిపిస్తే ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ ఒకసారి తాగుతాను ఎప్పుడైనా. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడే కొంచెం మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇప్పుడైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా హడావిడి పనులు అనమాట. బట్టలన్నీ ఉతికేసాను. ఈరోజు కొన్నే ఉన్నాయి బట్టలు, ఎక్కువేం లేవు. ఇంకా బెడ్షీట్లు అవన్నీ అక్కడ గోడ కారేసాను అక్కడ. ఇంకా అలా అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో ఎవ్వరు లేరు కాబట్టి ప్రశాంతంగా ఉంది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ఇంక ఇప్పుడే టీ తాగాను కాబట్టి మధ్యాహ్నం లంచ్ చేస్తాను. అంటే మార్నింగ్ టిఫిన్ చేశాను. మార్నింగ్ టిఫిన్ చేసి పనులన్నీ అయ్యాక ఇప్పుడే టీ తాగాను. హస్బెండ్ కూడా ఇప్పుడే వర్క్కి వెళ్ళిపోయాడు. డాడీ, నాయనమ్మ వీళ్ళంతా బయటకు వెళ్ళిపోయారు వర్క్కి. ఇంకా టీవీ పెట్టుకొని కొద్దిసేపు చూస్తాను. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. ఇల్లంటే కంపల్సరీ వర్కులు ఉంటాయి. వర్క్ లేకుండా అస్సలు ఉండదు. మనం చేయాలే కానీ ఇంట్లో ఎన్ని పనులైనా ఉంటాయి. బట్టలు మడతేయడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, బూజు దులపడం, అట్లా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. మనకి చేయాలనిపిస్తే పని చేసుకోవచ్చు. ఇంట్లో బద్ధకం వేస్తే కాసేపు పడుకోవచ్చు. ఇంకా అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా డైలీ వీడియోస్ ఫాలో అవ్వండి. నేను compulsory short videos, long videos అన్నీ చేస్తాను. నా వీడియోస్ డైలీ చూడండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. లైక్ చేయండి ప్రతి వీడియోకి మీకు నచ్చితే. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye friends.